ఏమండి జగత్త పనిపోయిందని చెప్పొచ్చు కదా ముందు చెడుగా ఉండేవాడివి ఎవరూ పని లేదు ఇప్పుడు మంచోడుగానే కదా ఉన్నావు పనిస్తారు కదా నాలుగు రోజులు తినలేదంటే చచ్చిపోతామా ఏంటి అది కాదు రాని ఇవాళ మన పెళ్ళి రోజు నీకు ఒక చీర కూడా కొనియలేకపోతున్నానే అని ఎల్లి మల్లె పూలు కొనుక్కొని రే సేకర్ వచ్చి బండెకరా వచ్చి బండెకరా பண்ணிக்க சேகரைக்கு போயிடற అన్నా తాగటం మానేసన వినపడ్ ఈ మధ్య అంతా తాగట్లేదన్నా ఇలా చూడండి రాఖర్ జోక్ చేస్తున్నాడు బ్రహ్మానంద ఇవ్వరా వద్దునా తాగరా వద్దన్నా

రాణికి మొక్కలు వస్తున్నాయండి ఆసుపత్రికి తీసుకెళ్ళాలి ఊళ్ళోకెళ్ళెవర పెంచుకురండి కూడా ఎందుకు బయట చేస్తుంది ఏం చేయను చచ్చిన పాములా కింద పడ్డావు టైం వేస్ట్ చేయకుండా వీడిని చంపి నేను చూసుకుంటారా వెళ్ళి వెళ్ళరా ஏடி <quarter> மாவையாயிரா <by> <librame> <h Brake scream> ఈ జన్మకి నువ్వు మారవా ఇది ఆడవాళ్ళకి శాపమట్రా నీ పెళ్ళ ఉన్న పరిస్థితిని చూడరా చూడు మీ మావయ్య ఈరోజు మారుతాడు రేపు మారుతాడు అని ఎదురు చూస్తూ ఉండేదాన్ని చివరి వరకు మారనే లేదు కదరా నువ్వు కూడా లాభకూడదనే కదరా దీన్నిచ్చి నీకు పెళ్లి చేశాను మోరా మల్లెపూలు పువ్వులు తీసుకొస్తానని వెళ్ళిన వాడివి ఇలా ఒళ్ళు మర్చి తాగొచ్చావు కదరా నేను తాగలేదత్త నేను తాగలేదత్త నీకు నేను కావాలంటే ఇది తాగు నీ పెళ్ళం కావాలంటే ఇది తాగొద్దు నీ పెళ్ళమా నేనా అని ఇప్పుడే వెంటనే డిస్టైడ్ అవ్వాలి అన్నా నాకు నా నా ముఖ్యం అవునరా రోడ్లు ఆనందగా పడి ఉంటారు తీసుకొచ్చి భోజనం పెట్టి మనిషిగా తయారు చేస్తే మీరు పెరిగి పెద్దవాళ్ళైతే ఒకటి వస్తుంది అది మీకు పెద్దదనిపిస్తుంది ఎత్తుకొచ్చి పెంచిన వాళ్ళం హీనం అయిపోతాం కదా చెప్పరా అవును మీరు పెంచారు ఏ విధంగా పెంచారు ఆ కుక్కలాగానే కదా నా పెంచారు దానికి నాకు ఏంటనే తేడా మీరు ఆరామంటే అరుస్తుంది కరోమంటే కరుస్తుంది మీరు సంతోషంగా ఉన్నప్పుడు ఒళ్ళో కూర్చో పెట్టుకొని ఆడిస్తారు అదే మీరు కోపడితే కూర్చోపెట్టి ఈ విధంగా కొడతారు అదే కదనా మీరు ఇప్పుడు చేసింది మీరు పెంచారు ఒక్క కుక్కలాగానే కదా పెంచింది కానీ తను నన్ను మనిషిగా మార్చిందన్నా నాకు తనే నా ముఖ్యం నాకు తను మాత్రమే నా ముఖ్యం నేను తాగలేదా É e eu శేఖర్ని వేడానికి కదరా ఇన్ని రోజులు ఎదురు చూసాం అవకాశం దొరుకుతున్నా నువ్వు చంపలేదు చంపడం వచ్చినవన్నీ కూడా చంపలేదు నేను దేనికి ఆశపడ్డాను నేను ఏమన్నా మంత్రి పదవా లేక కలెక్టర్ వేట కుక్కరా వాడి నెంబర్ వన్ కుక్క నేను వేట నేను వన్ కుక్కన నవ్వాలనుకున్నాను కానీ మనిషి నవ్వాలనుకోలేదు కదరా వాడి ఎవరి కోసం చెప్పాడు రా వాడి కోసమా చెప్పాడు నీకోసం చెప్పాడు నా కోసం చెప్పాడు మనలాంటి అందరి కోసం చెప్పాడు వాడికంటూ పెళ్ళామంటూ ఒకటింది తను వాడిని మనిషిలా మార్చింది మనకి ఎవ్వరూ లేరు మన చివరి వరకు వేటకొక్కలవి వాడైనా మనిషిలా మారినెవరా శంకర్ మా ముదిర పుట్టిందిరా మీ అమ్మే పుట్టిందిరా నువ్వు పుట్టగానే నిన్ను చూడకుండా మీ అమ్మ కన్ను మూసింది ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ నీకు కూతురిగా ఎందుకు పుట్టిందో తెలుసా ఈ భూమి మీద ఆడపిల్లలుగా పుట్టడమే శాపం రా నువ్వు మంచి తండ్రిగా ఉంటావని తనని బాగా కాపాడతావన్న నమ్మకం వచ్చిన తర్వాతేరా నీకు కూతురుగా పుట్టింది నీకు ఒక బిడ్డ కాదురా ముగ్గురు బిడ్డలు ఇదిగో ఇదొకరితే నీ పెళ్ళ ఒకరి ハハハハハ。